దాని తర్వాత ఇంకొక మెట్టు కానీ మనం ఎక్కాలి అని అనుకుంటే భగవంతుడు చెప్తున్నాడండి, దాన్ని కర్మయోగము అని అంటారు. కర్మయోగం ఏంటో తెలుసా అండి? యోగము అన్న వర్డ్కి నిన్న ఆన్సర్ మనం చూసాం, భగవంతుడితో సంబంధం తెచ్చుకోవటం, పెట్టుకోవటం. కర్మకాండ భగవంతుడితో సంబంధం ఉండదండి. బిజినెస్ మ్యాన్కి కస్టమర్కి సంబంధం ఉండదండి. చెప్పడానికి చెప్తారు కస్టమర్లే మా దేవుళ్ళు అని. ఆయన ఇంటికెళ్ళి ఏం చేయరండి. మనం వాళ్ళు ఎందుకు చెప్తారంటే మనం ఇచ్చిన రేటు కొనుగోలు చేయాలి, అందుకే. దాని తర్వాత మనకేం ఉండదండి. కానీ కర్మయోగం అలాంటిది కాదండి. కర్మయోగం అలాంటిది కాదు. కర్మయోగంలో రెండు రకాలు ఉన్నాయి, సకామ కర్మ, నిష్కామ కర్మ. సకామ కర్మ అంటే భగవంతుని ఆరాధన చేస్తాము, కానీ ఒక కోరిక ఉంటుందండి. ఈ కోరిక వల్ల స్వామి నిన్ను ప్రార్థన చేస్తున్నాను. కానీ భగవంతుడి పట్ల కొద్దిగా ఏనో అనురాగము, ప్రేమ, ఆప్యాయత ఉంటాయి. దానికంటే ఒక మెట్టు ముందుకెళ్తే నిష్కామ కర్మ. భగవంతుడా నువ్వేదిచ్చినా నాకు పర్వాలేదు, నేను నా బాధ్యత నేను చేస్తాను, ఫలితాన్ని నీకు ఇస్తాను. నిన్న మనం విన్నాం, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భుర్ మాతే సంగోస్త్వ కర్మని. ఈ శ్లోకానికి అనుగుణంగా స్వామి నా బాధ్యతని, నా కర్తవ్యాన్ని నేను నిర్వహిస్తా, మొత్తం నీ చేతిలో పెడతా, నువ్వే నాకు సర్వస్వం. దాని తర్వాత ఇంకొకటి ఉందటండి, ఏంటో తెలుసా అండి? దాన్ని జ్ఞానయోగము అని అంటారు. జ్ఞానయోగం ఏంటో తెలుసా అండి? కేవలం మోక్షము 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 మోక్షమే కావాలి అని ఆలోచించటం. జ్ఞానముతో తాత్వికంగా చింతన చేసి నాకు ఈ ఐహికమైన సుఖములొద్దు, నాకు కేవలం మోక్షమే కావాలి. అర్జునుడు ఏమంటున్నారు తెలుసా అండి? నేను ఈ స్థితికి వచ్చేసాను, ఇప్పుడు నాకు ఈ ఐహిక సంపదలు ఏమొద్దు అని అంటున్నాడు.